ఓం శ్రీమాత్రే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే. అందరికీ AHAHA EMI PADYAనికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ గురు పూర్ణిమ లేక వ్యాస పూర్ణిమ శుభాకాంక్షలను అందజేస్తోంది మీ AHAHA EMI PADYAM channel. మనకు అష్టాదశ పురాణాలను, పంచమ వేదమైన మహాభారతాన్ని, అలాగే మోక్షాన్నిచ్చే మహాభాగవతాన్ని అందించిన జ్ఞానయోగి, సాగరం వంటి అపార సాహితీ జ్ఞాన సంపదను పంచిపెట్టిన మహనీయుడు, వ్యాధరాశిని విభజించిన సాక్షాత్తు విష్ణు స్వరూపుడైన మహాగురువు శ్రీ వేద వ్యాసుల వారికి అందరం నమస్కారాలు చేసుకుందామా? ఈరోజు మనం శ్రీ పోతన గారు ఈ లోకానికి అందించిన ఒక మహత్తర సందేశాన్ని ఈ పద్యంలో చూద్దామా? శ్రీ వ్యాసుల వారు చాలా వ్యాకుల చిత్తులై ఉంటారు, విచారంలో మునిగి ఉంటారు. వేద విభజన చేసిన 18 పురాణాల భారత భాగవత కర్త దుఃఖిస్తూ ఉంటారు. తన కొడుకైన మహాజ్ఞాని శ్రీ శుకమహర్షి దూరం అవడంతో కుమిలిపోతూ ఉంటారు. శిష్యుడి దుఃఖాన్ని గురువు తన జ్ఞానబోధతో దూరం చేస్తాడు కదా. అలాగే ఆ నారదుల వారు వచ్చి వ్యాసుని దుఃఖపడవద్దని, మానసిక అశాంతి లేక ఆందోళన జీవులెవ్వరికి మంచిది కాదని బోధించే పద్యం. భయశీలిలా లేక పిరికివానిలా అధైర్యపడకూడదని చెప్పే అద్భుత పద్యం. మనం ఈ పద్యం నిండా వినసొంపైన అందమైన తకారాన్ని నింపి మనం తరించే తరుణోపాయాన్ని కూడా చెప్పారు శ్రీ పోతన గారు ఈ పద్యంలో. ఇందులో విధాతవు, విజ్ఞాతవు, విజేతవు వంటి అందమైన పదాలతో నిండిన శబ్దాలంకార శోభిత పద్యాన్ని ఇప్పుడు చూద్దామా? ధాతవు భారత శృతి విధాతవు వేద పదార్థ జాత విజ్ఞాతవు కామముఖ్య రిపుషట్క విజేతవు బ్రహ్మతత్వ నిర్ణేతవు యోగినేతవు వినీతుడవీవు చెలించి చెల్లరే కాతురు కైవడున్వగవ కారణమేమి పరాశరాత్మజ.
ఓ పరాశరనందన, నీవు బ్రహ్మ వంటి వానివి, పంచమ వేదమైన భారతాన్ని రచించిన వాడివి, వేదాలను చక్కగా తెలుసుకుని విభజించిన వాడవు, కామ క్రోధ లోభ మొదలైన అరిషడ్వర్గాలను జయించిన వాడివి, పరబ్రహ్మతత్వాన్ని నిర్ణయించిన వాడవి, యోగాగ్రేసరుడవు, వినయ సంపన్నుడవు. అటువంటి నీవు ఈ విధంగా చలించిపోయి పిరికివానిగా విచారించడం చాలా ఆశ్చర్యంగా ఉందే అని నారదుడు కారణం అడిగి స్వాంతన చేకూర్చుతాడు వ్యాసునికి. ఎన్నో విష్ణు కథలతో ఉన్న భాగవతాన్ని వ్రాస్తే దుఃఖాలన్నీ పటాపంచలై పరమశాంతి లభిస్తుందని చెప్తాడు. మనసుకు ప్రశాంతత లభిస్తుందని చెప్తాడు. దుఃఖించకుండా జీవులు ఉండరు కదా. కానీ శ్రీకృష్ణ పరమాత్మ ముఖ కమలము నుండి వెలువడిన గీతామకరందంలో ఒక అద్భుత శ్లోకం ఉంది. అది సర్వులకు ఉపకరించే ఉద్బోధ, ఒక అమోఘమైన ఉపదేశం. దీనిని శ్రీ వ్యాసుల వారే మనకు అందించారు. క్లైబ్యం మాస్మగమ పార్థ నైతత్వయ్యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ట పరంతప. ఓ అర్జున, పిరికితనం విడనాడు, లే, నీచమైన క్షుద్రమైన హృదయ దౌర్బల్యం మంచిది కాదు, ధైర్యంగా ఉండాలి, విచారం కూడదని ఇటువంటి ఉద్బోధ చేసిన వ్యాసుల వారే దుఃఖితులైతే నారదుల వారు వారికి ధైర్యాన్నిచ్చి కర్తవ్యాన్ని బోధించి శోక విముక్తులను చేశారు అర్జునునికి శ్రీకృష్ణుల. నువ్వు దుఃఖస్వరూపినివి కాదని, నువ్వు సత్ చిత్ ఆనంద స్వరూపినివని, బ్రహ్మానంద స్వరూపినివని శ్రీ వివేకానందుల వారు కూడా ఉద్ఘోషించారు కదా. ఈ పద్యం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం. మరో పద్యంలో మళ్ళీ కలుద్దాం.